Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క. దీన్ని మనం మన పెరట్లోనూ మన పరిసరాల్లో ఎక్కడైనా చూసే ఉంటాం. అయితే ఈ మొక్కను ముఖ్యంగా Redbirdflower మరియు డెవిల్స్ వెన్నెముక, Redbirdcactus, అదేవిధంగా Crismaskyandil, Fidelflower, అలాగే Jacobsnichena Japaneespaayinsettiya మరియు Redslippersparj, అలాగే Slipperflower, అదేవిధంగా Slipperplant అని దీనికి చాలా పేర్లు ఉన్నాయి. అయితే దీని శాస్త్రీయ నామం ఏంటంటే Euphorbiatithymalodies. అయితే ఈ మొక్క యాక్చువల్గా ఉష్ణమండల ఉత్తర అమెరికా మరియు మధ్య అమెరికాకు చెందినది అయినప్పటికీ ఇది ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా వ్యర్థ భూముల్లోనూ వాటిల్లోనూ ఎండిన నేలల్లో కూడా ఎక్కువగా బాగా తట్టుకొని పెరగడం వలన దీన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపడం జరిగింది. అయితే ఈ మొక్క బాగా ఎండిపోయిన నేలలను ఉన్నప్పటికీ కూడా అధిక పోషకాలు ఉన్న మట్టినే ఎక్కువగా ఇష్టపడుతుంది. ఈ Euphorbiatithymalodies ఒక మొక్కలా కాకుండా ఒక పొదలాగా మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక మొక్క వేసిన దాని పక్క నుండి పిలకలు వేర్లు వేసుకొని పొదలాగా మాత్రమే విస్తరిస్తుంది. అలాగే ఈ మొక్క ఆరు నుండి ఎనిమిది అడుగులు ఎత్తు వరకు పెరుగుతుంది. దీనికి ఉండే ఆకులు కాండంకి ఎదురెదురుగా అమర్చబడి ఉంటాయి. అలాగే ఈ మొక్క యొక్క ఆకులైతే మాత్రం చూడండి అండాకారంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. దీని పువ్వులు ప్రకాశవంతమైన ఎరుపు రంగులో మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ సీజన్ పువ్వులు ఉండవు కాబట్టి మీకు చూపించడం జరగడం లేదు. అయితే ఈ మొక్కని పదహారు వందల ఎనభై ఎనిమిదికి ముందే గార్డెన్ ప్లాంట్గా పరిచయం చేశారు. ఇది తోటలో పెరిగిన మొదటి రికార్డ్ అయితే Amsterdam అంటే నెదర్ నెదర్లాండ్స్లో గుర్తించడం జరిగింది. అయితే ఈ మొక్కలు ప్రాథమికంగా అవుట్డోర్ గార్డెన్ లేదా ఇంటి చుట్టూ కంచిగా పెంచుకోవడానికి ఉపయోగించడం వలన దీన్ని Borderplant గా ఎక్కువగా పేరు పిలుస్తూ ఉంటారు. అయితే ఈ మొక్క యొక్క పువ్వులకు హమ్మింగ్ బర్డ్స్ ఎక్కువగా ఆకర్షితులు అవుతూ ఉంటాయి. అలాగే క్యాబేజ్ పురుగులు కూడా ఈ మొక్క యొక్క ఆకులను ప్రత్యేకంగా ఇష్టపడతాయి.
అదేవిధంగా మున్సిపాలిటీలు అవైతే ఈ మొక్కలను పల్లపు ప్రదేశాల్లోనూ, అలాగే విషపూరిత వ్యర్థ ప్రదేశాల్లోనూ, రోడ్ల ప్రక్కన ఎక్కువగా నాటడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కష్టతరమైన వాతావరణం వాతావరణంలో వృద్ధి చెందగల అన్ని మొక్కల్లో ఇది ఒకటని చెప్పుకోవచ్చు. అయితే ఈ మొక్క యొక్క వేర్లు, కాండం మరియు ఆకులు చాలా విషపూరితమైనవి. ఈ మొక్కలోని భాగాలలో యూఫోర్బల్ మరియు టర్పెన్, అదేవిధంగా డైటెర్సన్ ఈస్టర్లు అనేవి ఉంటాయి. వీటిని క్యాన్సర్ కారకాలు అని కూడా అంటారు. అలాగే ఈ మొక్క యొక్క ఆకులు మరియు కాండం కూడా బీటా సీటోస్టెరాన్ మరియు సైక్లో రెటోనోన్, ఆక్టోకోసనాల్ మరియు ఆక్సిమ్లను కలిగి ఉంటాయి. ఇవన్నీ కూడా ఔషధ మరియు విషపూరిత లక్షణాలు కలిగి ఉంటాయి. అందుకనే ఈ మొక్క కాండం కానీ ఆకులు కానీ తుంపితే వచ్చే పాలు రబ్బర్ లాంటి రసం చర్మంపై పడిన, కంటిలో పడినా సరే వారు వెంటనే సబ్బు మరియు వెచ్చని నీటితో కడగాలి, కడుక్కోవాలి. దీని యొక్క వేర్లు శక్తివంతమైన వాంతికారిగా కూడా అభివృద్ధి ప్రసిద్ధి చెందింది. పెడిలాంటైన్ పెడిలాంటైన్ అని పిలువబడే ఒక ప్రోటియాట్రిక్ ఎంజైమ్ను ఈ మొక్క యొక్క రబ్బరు పాలు నుండి తయారు చేయవచ్చు. ఈ మొక్క డయాబెటీస్ మెల్లిటస్ను ఎదుర్కోవడంలో బాగా ఉపయోగపడుతుందని చెబుతున్నారు. అదేవిధంగా ఈ మొక్కను జానపద ఔషధాల్లోనూ మరియు ఆస్తమా, నిరంతర దగ్గు, స్వ స్వరపేటిక వాపు, అలాగే నోటిపోతలు మరియు వెనిరియల్ వ్యాధుల చికిత్సను ఉపయోగించే దీని ఆకుల నుండి టీని తయారు చేసి ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే దీని వేరు నుండి తయారు చేసిన టీ అబారి పేషియంట్గా కూడా ఉపయోగించబడుతుంది. అలాగే ఈ మొక్క నుండి వచ్చే రబ్బరు పాలను క్యాన్సర్, పంటి నొప్పి, బొడ్డు హెర్నియాలు మరియు మొటిమ మొటిమలకు చికిత్స చేయడానికి కూడా స్థానికంగా ఉపయోగిస్తున్నారు. అందువలననే ఈ మొక్కను Peru లో అయితే Simoramisha మరియు టిమోరామిషా లేదా Plantamyajica అని కూడా పిలుస్తారు. అదే మన భారతదేశంలోని బెంగాల్లో అయితే ఈ మొక్కని రంగ్ చితా అని కూడా పిలుస్తారు. అలాగే ఈ మొక్క వేగంగా అభివృద్ధి చెంది పెరగడం మరియు విషపూరిత వ్యర్థ జలాల్లో సైతం పెరగడం వలన దీన్ని భారత్లోని శాస్త్రవేత్తలు అంతర్గత దహన యంత్రాలకు జీవ ఇంధన సమ్మేళనాలను అందించగల పెట్రోకాఫ్గా కూడా దీన్ని తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నారని తెలిసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.